మెదక్ జిల్లా టేక్మాల్ మండలం కుసంగి గ్రామంలో వేస్టేజ్ కంపెనీ వారు వచ్చి వారు వేస్టేజ్ గురించి కావలసిన సామాగ్రి, వాడుకోవలసిన పద్ధతులు, దాని గురించి వివరంగా క్లుప్తంగా చర్చించడం జరిగింది. Ramesh Babu double crown director, Sudhakar diamond director, Mamata star director, Aruna director కావలసిన సామాగ్రి గురించి, ఆరోగ్యానికి సంబంధించిన గురించి, మోకాల నొప్పులకు, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రథమ చికిత్స ఉంటే బాగుంటుందో దాని గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ మందులు వేరే వేరే మెడికల్ షాపుల్లో దొరకడం జరగదు. ఈ మందులు వేస్టేజ్ షాపుల్లో దొరకడం జరుగుతుందని రమేష్ బాబు వివరించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఒక సబ్బు ధర 50 రూపాయల చొప్పున కొనగలిగితే ఒక రూపాయి కూడా రాదు. అదే వేస్టేజ్ షాపులో ఆ యొక్క సబ్బు కొంటే పీవీ వస్తుంది. అలాగే బోనస్ రూపంలో డబ్బు లభిస్తుంది. ఇలాంటి యొక్క అవకాశాన్ని అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఖమ్మం జిల్లా నుండి మెదక్ డిస్టిక్ వచ్చి కుసంగి గ్రామంలో చెప్పడం జరిగింది. LR NEWS తరపున వేస్టేజ్ అవకాశాన్ని ఒక్క అవకాశాన్ని మాకు చేసుకోవాలని కోరుతున్నారు. ఈ అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దని, ఎందుకంటే ఇవి కెమికల్ మందులు కావు, ఆయుర్వేద మందులు కాబట్టి అందరూ వినియోగించుకోవాలని, బాగుపడాలని మా LR NEWS channel నుండి కూడా తెలియపరచడం జరుగుతుంది. ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఎప్పుడు ఎల్లవేళలా జస్టిస్ షాపు ఎనీ టైం ఎప్పుడు తెరిచే ఉంటుంది అని, మనకు మంచి ఆదాయాన్ని పెంచుతుందని, అలాగే వేస్టేజ్ వల్ల కోట్ల మంది బిజినెస్ వాళ్ళు కొంత కోట్లకు సంపాదించారు. కొన్ని కాళ్ళు, వందల వేల కార్లు, అలా వేస్టేజ్కి రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఇంట్లోకి కావలసిన వస్తువులు తెచ్చుకుంటే చాలు, మనకు పీవీ రూపంలో డబ్బులు నెల పడతాయి. ఇది అర్థం చేసుకొని ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతున్నారు. ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని పదే పదే కోరుకుంటున్నారు. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని వారి యొక్క మనవి.
కుసంగి గ్రామంలో మనం ప్రస్తుతానికి వేస్టేజ్ దాని గురించి అవగాహన నుంచి సదస్సు శిబిరంలో పాల్గొంటున్నాం సార్. దానిపై చర్చ ఏ విధంగా ఉందో మీరు చెప్పగలరు
సార్? యాక్చువల్గా సార్, ఈరోజు మేము చేస్తున్నటువంటి business network marketing business sir. ఇది 1934వ సంవత్సరంలో ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ప్రపంచంలో ప్రారంభమైంది. సో ఈరోజు ఆ నెట్వర్క్ మార్కెటింగ్లో భాగంగా వెస్టీజ్ అనేటువంటి కంపెనీ మన భారతదేశపు కంపెనీ 2004 జూన్ 2న ప్రారంభమై గత 20 సంవత్సరాలుగా ఎంతోమంది జీవితాలలో వెలుగులు నింపినటువంటి కంపెనీ వెస్టీజ్. అంటే ఈరోజు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, ఆదాయం, ఈ రెండు అంశాల మీదనే మనిషి అంతా జీవిత పోరాటం చేస్తున్నాడు. అక్కడ కావలసిన ఆరోగ్యాన్ని, కావలసిన డబ్బుని సంపాదించుకునేటువంటి ఒక అవకాశం వెస్టీజ్లో ఉంది సార్. అందుకనే ఆ హెల్త్ అవేర్నెస్లో భాగంగానే ఈరోజు మనం కుసంగి రావడం జరిగింది సార్.
అయితే దీంట్లో ఏమేమి సామాగ్రి ఉన్నాయి మరి ఎలాంటి?
అంటే యాక్చువల్గా ఏం లేదు సార్, ఇక్కడ మనకు ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే అకార్డింగ్ టు WHO, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం తినేటువంటి ఆహారం లేదా పీల్చే గాలి, తాగే నీటి ద్వారాగా 167 రకాల పోషకాలు మన శరీరానికి తీసుకోవాలి మనం.
కుసంగి గ్రామంలో ఇక్కడ wastage అనేటటువంటి కంపెనీ ఉంటుంది. ఇక్కడ వెస్టేజ్ అనేటువంటి కంపెనీ ఎవరు అనుకుంటారు కదా, మీరు పరిచయం కావాలి కాబట్టి నాకంటూ పరిచయం చేసుకుంటారు మీ అందరు.
సో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిలో కల్తీ అయిపోయింది, కెమికల్స్ వాడడం, పంటల వాణిజ్య విధానంలో మార్పులు రావడం, వీటన్నిటి కారణంగా ఈరోజు సరైనటువంటి పోషకాలు మన శరీరానికి తీసుకోలేకపోతున్నాం.
ఈ వెస్టేజ్ అనేటువంటి కంపెనీ నాకు పరిచయం అయింది ఒక ఏడాది నెల క్రితం. 18 నెలల క్రితం ఆమె కూరగాయల రకాలు బుక్కులు రాసి రోజు నా దగ్గరికి వచ్చి నాకు అడిగారు, ఏమని అడిగారంటే, నేను మా ఊర్లో స్కూల్ చెప్తున్నానండి.
దీనివల్ల ఏమవుతుందంటే మనిషి యొక్క ఇమ్యూనిటీ పవర్, వ్యాధి నిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే తట్టుకునే శక్తి మనిషికి తగ్గిపోతుందో ఆటోమేటిక్గా డిసీజ్ అనేవి వస్తున్నాయి, రోగాలు అనేవి అటాక్ అవుతూ ఉన్నాయి.
శేఖర్ సార్, మీరు చాలా లావుగా ఉండుంటివి, బక్కగైనావు,
సో మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళడము, మళ్ళీ కెమికల్స్ మనం ట్యాబ్లెట్స్ వాడడము, ఇలా మనిషి యొక్క జీవితకాలం తగ్గిపోతుంది.
మా దగ్గర టాబ్లెట్స్ ఉంటాయి, తక్కువైతే వాడమంటే
కాబట్టి ఈరోజు పోషకాహారం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి, ఆ న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ ఈరోజు వెస్టీజ్ కంపెనీలో గత 20 సంవత్సరాలుగా లభిస్తున్నాయి.
చంద్రమండలం మీద పోయి నీళ్ళు వచ్చే టెక్నాలజీ, వెళ్ళి చూస్తే లోపల నీళ్ళు ఏడున్నాయో చూసి బోర్లేసి నీళ్ళు వస్తాయని టెక్నాలజీ,
మనిషికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, పోషకాలు అన్నీ కూడా మన ప్రొడక్ట్స్ ద్వారా అందబడతాయి సార్.
విమానంలో ఎగిరే టెక్నాలజీ, ఎంత పెద్ద పెద్ద దవాఖానలు వచ్చినా ఒక్కసారి మనిషిని చూడగలిగితే లక్షలు లక్షలు దాకా ఉంటుంది.
కాబట్టి ప్రతి ఇంట్లో మనం వాడగలిసిన అన్ని రకాల ప్రొడక్ట్లు వ్యవసాయానికి సంబంధించి, బ్యూటీకి సంబంధించి ఇలా ఒక 16 కేటగిరీల్లో 450 రకాల ప్రొడక్ట్లు మన దగ్గర దొరుకుతాయి సార్.
ఇట్లనే చెప్తారు, నేను చదువుకున్నా కదా ఇట్లనే చెప్తారు అని చెప్పేసి నేను నిర్లక్ష్యం చేసి అట్లా 2 సంవత్సరాలు నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ ఒకనాడు నువ్వు
వాటి గురించి అవేర్నెస్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఏవైతే వాడుకుంటున్నామో ఇప్పుడు నిత్యావసర వస్తువుల్లో కానీ,
ఎంత సార్ నీ జీతం ఎంత, నువ్వు ఒంటరిగా కష్టపడుతున్నావా,
అవును సార్.
ఇప్పుడు మనం నిత్యావసర వస్తువుల్లో కానీ, అగ్రికల్చర్ కానీ, మనం ఆరోగ్యానికి సంబంధించిన దాన్ని ఇప్పుడు బీపీ ఉంది, షుగర్ ఉంది, అలాంటి లేకపోతే కాళ్ళ నొప్పులు కానీ, ముక్క నొప్పులు కానీ ఇలాంటివి వాడితే అలా బాగుంటుందో దాని గురించి చర్చించండి.
ఏముందంటే ఏముందంటే ఒక 7-8 వేలు 25,000 అని అడిగాను. 7-8 వేలు జీతం 7 ఏళ్ళ నుంచి పని చేస్తున్నావు, ఇంతేనా సార్ అన్న.
అయితే సార్ యాక్చువల్గా మనకు ఉన్న ప్రొడక్ట్లన్నింటిలో మనిషికి అంటే తల వెంట్రుకల నుంచి
అవును ఇంతేనమ్మా. మరి నువ్వేం చేస్తున్నావు అమ్మ? 2 టైలర్ లేడీస్ టైలర్
ఓకే
కాలిగోటి వరకు ఒక మనిషికి ఎన్ని రోగాలైతే రావడానికి అవకాశం ఉందో ఆ రోగాలన్నింటినీ నయం చేయగలిగే న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఫుడ్ సప్లిమెంట్స్ దొరుకుతాయి.
నడుపుతుండే ఆమె, డ్వాక్రా బుక్కులు రాస్తుండే. నువ్వేం చేస్తున్నావు అంటే నేను వెస్టేజ్ అనే కంపెనీలో చేస్తున్నా సార్ అన్న. మరి నీకెంత వస్తుంది జీతం అని అడిగి,
దీంతో పాటుగా మనం నిత్యం ఇంట్లో వాడుకునేటువంటి
నాకు 75,000 వస్తుంది సార్ అన్న.
సరుకులు
వంటగదిలోకి సంబంధించి, బ్యూటీకి సంబంధించి ఇట్లా అన్ని రకాలైన వస్తువులు మన దగ్గర దొరుకుతాయి.
పెద్ద చదువులు చదివి పెద్ద పెద్ద వెంబడి తిరిగి
ఇక్కడ హెల్త్ని ప్రివెన్షన్ చేసుకోమని చెప్తుంది కంపెనీ.
ఇలా ఉద్యోగం చేస్తున్న నేనేమో 25,000, ఇంటికెళ్ళి కాలు బయట పెట్టదు, ఆడోళ్ళ అంటే ladies tailor నడుపుతుంది, లేడీస్ టైలర్ నీకెంత, డ్వాక్రా బుక్ 3-4 వేలకు బుక్కులు రాస్తుంది, ఆయనకు
ఇప్పుడు మనం ముందు జాగ్రత్త పడడం. ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ prevention is better than cure అంటుంది. అంటే ముందు జాగ్రత్త పడితే ఏ రోగం రాకుండా కాపాడుకోవడానికి మనం ఉపయోగపడుతుంది.
దాదాపు ఇప్పుడు మన వెస్టేజ్లో మనం ఏమేమి సరుకులు దొరుకుతాయి సార్?
75,000. మైండ్ ఖరాబ్ అవుతుందా లేదా మనకి?
ఇక అదే సార్, ఇప్పుడు 450 రకాల ప్రొడక్ట్లలో ఇప్పుడు వంటగదిలోకి వెళ్తే కావాల్సినటువంటి వంట నూనె, టీలు, కాఫీలు సంబంధించిన ప్రొడక్ట్స్ దొరుకుతాయి.
అవుతుందా లేదా? నా మైండ్ నిజంగానే ఖరాబ్ అయింది. ఎందుకు నేను మనసు పెట్టి వినలేకపోయినా, 2 ఏళ్ళ నుంచి చెప్తే వినలేకపోయినా నాకు అనిపించింది మనసులో.
ఇప్పుడు ఒక అద్దం ముందుకు వస్తే మనిషికి బ్యూటీకి సంబంధించి పౌడర్లు, క్రీమ్స్, ఏదైనా సంబంధించిన స్కిన్ డిసీజ్ ఉంటే సంబంధించినవి దొరుకుతాయి.
అప్పటికి అనిపిస్తుంది కదా, అనిపించింది.
ఇప్పుడు మనం బాత్రూంలోకి వెళ్తే బాత్రూమ్ క్లీనర్ కానీ, స్నానానికి వెళ్తే సోపులు, సబ్బులు, మన షాంపూస్, వీటికి సంబంధించి హెయిర్ ఆయిల్, ఇవన్నీ రకాల ప్రొడక్ట్స్ దొరుకుతాయి.
ఏమో అనుకుంటే ఏం చేయాలి అని అడిగా. అంటే ఆధార్ కార్డు ఇవ్వమని. అంతకుముందు 2 ఏళ్ళ నుంచి అడిగితే ఆధార్ కార్డు ఇయ్యలేదు. ఆధార్ కార్డు ఈ అడిగినా ఇది ఆధార్ కార్డు ఇవ్వడం నంబర్ ఇది
ఫ్లోర్ కడుక్కోవడానికి, లేకపోతే మనకి ఇట్లా అంటే నిత్యం మన ఇంట్లో వాడే అన్ని రకాల వస్తువులు మన దగ్గర దొరుకుతాయి సార్.
ఆరోగ్యానికి సంబంధించి సార్?
ఆరోగ్యానికి సంబంధించిన అన్ని రకాలు అంటే మన ఇమ్యూనిటీని పెంచుకోవడానికి, గుండెకి
షుగర్ మందులు
ఇప్పుడు బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి,
సంబంధించి, లివర్కి సంబంధించి బీపీ, షుగరు, థైరాయిడ్, సో
నేను రోజు వాడినా
మోకాళ్ళ నొప్పులు.
మోకాళ్ళ నొప్పులు, హెడేక్, సైనస్ ప్రాబ్లము, రకరకాల సమస్యలు, పక్షవాతం కానీ, క్యాన్సర్ కానీ, అంటే ఎనీ డిసీజ్ ఒకటని లేదు సార్, అన్ని రకాల రోగాలకు ఇక్కడ మనకు ప్రివెన్షన్ దొరుకుతుంది సార్.
కాళ్ళు చేతులు బాగుంటాయి, షుగర్ బాగుంటుంది, నిద్ర బాగుంటుంది, ఆకలి బాగుంటుంది, ఇట్లాంటి రకరకాల బెనిఫిట్స్ ఉంటాయి షుగర్ నాకు అది కాళ్ళు చేతులు బాగుంటాయి, నెల రోజులు టాబ్లెట్ వాడినా కదా నయం అరే ఇది నేను పెద్ద పెద్ద మాటలు
అన్ని రకాల రోగాలకు మన దగ్గర సప్లిమెంట్స్ దొరుకుతాయి. వాటిని జాగ్రత్త పడి ఒక కోర్సు లాగా వాడుకుంటే క్యూర్ అవుతుంది.
అవును.
అవి మనం మొత్తం మనం మెసేజ్లో మాత్రం దొరుకుతాయి అన్నీ.
అన్నీ దొరుకుతాయి సార్. అంటే మనిషి సంపూర్ణ గ్రోత్. ఒక్క మాటలో చెప్పాలంటే మనం ఆరోగ్యంగా ఉన్నాం, సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతాం, రోగాలు రాకుండా.
ఒక మనిషికి నొప్పులు వచ్చాయి, ఇప్పుడు కాళ్ళ నొప్పులు వచ్చాయి, అవి ఎన్ని రోజులు వాడాలి?
సార్ ఇక్కడ మనకు డిసీజ్ రాకపోతే ముందు జాగ్రత్త పడితే నెల 2 నెలలు వాడుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ డిసీజ్ వస్తే మీరు అన్నట్టు బీపీఓ, షుగరో, జాయింట్ పెయిన్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే కంపల్సరీగా ఒక 6 మంత్స్ కంటిన్యూగా సప్లిమెంట్స్ వాడాలి.
జాయింట్ పెయిన్స్ కంటిన్యూగా.
ఒక 6 నెలలు కోర్సు వాడితే ఏంటంటే మనకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు బాడీకి అంది ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది పూర్తిగా.
దానికి ఏమన్నా ఇప్పుడు తినకూడని వస్తువులు ఎట్లాంటివి
అట్లా ఏముండదు సార్, మనం జనరల్గా పాటిస్తే సరిపోద్ది. ఈ మన మెడిసిన్స్ కాదు.
తినకూడని చికెన్ కానీ అట్లానే
ఇప్పుడు జంపుల్ సార్, మెడికల్ షాప్లోనేమో మనకు డ్రగ్ వాళ్ళు సర్టిఫైడ్ చేస్తారు, కెమిస్ట్ డ్రగ్స్. మన ఏంటంటే ఫుడ్ సెక్యూరిటీ వాళ్ళు మనకు సర్టిఫికేట్ ఇస్తారు. ఇది ఫుడ్, పోషకాహారం, ఆహారం కాబట్టి దీనికి ఎలాంటి పథ్యం ఉండటం కానీ ఏమి ఉండవు. కాకపోతే మనం జాగ్రత్తలో మనం కొంతవరకు కంట్రోల్ చేసుకోగలిగితే సరిపోద్ది.
చికెన్ కానీ అట్లా అని కానీ ఇవి ఏమైనా తినాలని తినచ్చు వగేరా వగేరా.
ఏమైనా తినొచ్చు సార్, ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. 20 సంవత్సరాలుగా మనందరం కూడా ఈ ప్రోడక్ట్ అందరికీ ఇస్తున్నాం, వాడుతూ ఉన్నారు. సో జెన్యున్ సిస్టమ్, ఇక్కడ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం లేదు.
నేను 3-4 సార్లు చాయ్ తాగుతున్నా, 3 పూటలు అన్నం తింటున్నా.
ఉపాధిని ఇస్తుంది అనేది అడగండి మీరు, నేను చెప్తాను.
ఈ కంపెనీ నుంచి ఎలా ఉపయోగిస్తుంది సార్?
5వ నెల నాడు
సార్ ఇక్కడ ఏం లేదు సార్, మనకు బిజినెస్ అనేది కొన్ని సంవత్సరాలుగా బయట సాంప్రదాయ వ్యాపారం జరుగుతుంది. సాంప్రదాయ వ్యాపారంలో ఒక చైన్ సిస్టమ్ ఉంటుంది బయట మార్కెట్లో. అంటే ఒక ప్రోడక్ట్ కంపెనీ తయారు చేస్తే కస్టమర్ దగ్గర రావడానికి మధ్యలో ఒక మిడిల్ మార్కెట్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మిడిల్ మార్కెట్ ఏముండదు, డైరెక్ట్ వ్యాపారం. ఇది కంపెనీ టు కస్టమర్, ఇక్కడ కస్టమరే డిస్ట్రిబ్యూటర్. సో కంపెనీ ప్రోడక్ట్ స్టోర్లోకి వస్తుంది, మనం కస్టమర్లమే డిస్ట్రిబ్యూటర్లు అవి వాడతాం, ఆరోగ్యాన్ని ప్రివెన్షన్ చేసుకుంటాం. మనం ఏదైతే యూజ్ చేసుకుని దాన్ని ప్రమోట్ చేయగలిగితే, అడ్వర్టైజ్మెంట్ బయట మార్కెట్లో హీరోలు హీరోయిన్స్ ఇస్తారు. ఇక్కడ నార్మల్ పర్సన్స్ ప్రతి ఒక్కరు కూడా అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి మన కంపెనీ ఒక అవకాశం ఇచ్చింది. ఈరోజు ఒక నార్మల్ పర్సన్ నేను అడ్వర్టైజ్మెంట్ చేయడం ద్వారాగా ఈరోజు కంపెనీ కారులో ఫారెన్ ట్రిప్స్ వెళ్తూ ఈరోజు లక్షలు సంపాదిస్తూ ఉన్నాను.
Okay, thank you sir.
Okay sir, thank you. ఇంకా ఏమైనా అడుగుతారా సార్?
32,000 నా జీతం.
సార్ మనకు బయట మార్కెట్లో గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 ఇట్లా క్వాలిటీస్ ఉంటాయి ప్రోడక్ట్ ఏదైనా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సోప్ ఉంది సార్, బయట మార్కెట్లో గ్రేడ్ 1 సోప్స్ ఉన్నాయి. Hamam soap, Pear soap, so Mysore sandal, grade 1 soaps ఉంటాయి. గ్రేడ్ 2 సోప్ అంటే సంతూర్ సోప్ ఉంటుంది. గ్రేడ్ 3 సోప్ అంటే సంతూర్ సోప్లోనే ఇంకొక చిన్నది 5 రూపీస్ సోప్ ఉంటుంది. అంటే క్వాలిటీ ప్రకారం ఉంటుంది. మన వెస్టీజ్ కంపెనీలో ఒకటే క్వాలిటీ ఉంటుంది, బ్రాండ్ గ్రేడ్ 1 ఇంటర్నేషనల్ క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ గ్రేడ్ 1 అంటే వేప, తులసి, పుదీనా ఇట్లా న్యాచురల్తో తయారు చేయబడి ఉంటుంది.
అన్నీ కలిసి ఉంటాయి అన్నట్టు.
ఆ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఉంటాయి. సో ఈ రోజు ఒక గ్రేడ్ 1 ప్రోడక్ట్ అయినటువంటి నీమ్ సోప్ని బయట మార్కెట్లో ఉన్న గ్రేడ్ 1తో పోలిస్తే చాలా తక్కువ రేటుకి వెస్టీజ్ కంపెనీ ఇస్తుంది ఈరోజు ప్రొడక్ట్. సో బయట మార్కెట్లో విదేశీ కంపెనీలు క్వాలిటీ లేనివి, కెమికల్స్తో ఉన్నటువంటి చాలా కంపెనీలు ప్రొడక్ట్లు అందరూ యూజ్ చేస్తూ ఉన్నారు.
పవన్సో కంపెనీ, సంతూరు కంపెనీ అని అట్లా రకరకాల కంపెనీ అన్నీ కూడా సేమ్ ఇందులో సేమ్ వెస్టేజ్లో మాత్రం
రకరకాల కంపెనీలు ఉన్నాయి, రకరకాల కంపెనీలు ఉన్నాయి. అయితే ఎస్, ఇక్కడ మనకేంటంటే ఇన్వాయిస్ ఉంటుంది సార్, బిల్ ఉంటుంది.
ప్రస్తుతం
వెస్టీజ్ కంపెనీయే మీకు ట్యాక్స్ తో బిల్ ఇస్తుంది మన దగ్గర. బయట మార్కెట్లో ఎక్కడ బిల్లు దొరకదు వేరే ప్రొడక్ట్. అంటే ఇక్కడ కల్తీ అవడానికి ఛాన్స్ లేదు, క్వాలిటీ ప్రొడక్ట్ ఉంటుంది. గ్రేడ్ 1 క్వాలిటీ ప్రొడక్ట్ మాత్రమే వెస్టీజ్లో దొరుకుతుంది. ఇక్కడ వాడుకుంటే ఆరోగ్యం, దాన్ని మనం ఎంత ప్రమోట్ చేయగలిగితే అంత డబ్బు. ఈరోజు 6 కోట్ల డబ్బు రెండు ఉన్నాయి.
ఆరోగ్యం ప్లస్ డబ్బు ప్లస్ రెండు రెండు ఉన్నాయి మనకు.
ఈరోజు ఒక 6 కోట్ల మంది ఈ వెస్టీజ్ కంపెనీలో ప్రొడక్ట్ వాడుతూ వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఈరోజు కొన్ని లక్షల మంది ఈరోజు డెవలప్ అవుతున్నారు. హైయెస్ట్ గా నెలకు 2 కోట్ల రూపాయలు సంపాదించే వ్యక్తి కూడా మిస్టర్ సిద్ధార్థ్ సింగ్ సార్ ఉన్నారు. ఈరోజు ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఈ కంపెనీలో ఉన్నాయి. అందుకని మేము ఈ బిజినెస్ను ఒక కెరియర్గా తీసుకొని ప్రతి విలేజ్లోకి వెళ్ళి అవేర్నెస్ చేస్తూ ఉన్నాం సార్. ఆ భాగంగానే ఈరోజు మన విలేజ్ కుసంగి రావడం జరిగింది.
కూర్చున్నాం.